ఎన్టీఆర్ జిల్లా ఏ.కొండూరు మండలం గోపాలపురం గ్రామంలో మాజీ సీఎం వైఎస్ఆర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. పార్టీ నాయకులతో కలిసి విగ్రహాన్ని పరిశీలించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణం. విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘ విద్రోహ శక్తులపై చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. మేము కూడా మా కార్యకర్తలని ప్రశాంతంగా, శాంతియుతంగా ఎటువంటి అల్లర్లకు పాల్పడవద్దని నచ్చ చెప్పాం. కొత్త ప్రభుత్వానికి కొన్నాళ్ళు సమయం ఇవ్వాలని మా అధినేత తెలిపారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం, పేదరికం నిర్మూలన కోసం, పేదల అభ్యున్నతి కోసం వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని తెలిపారు.
రాత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఈ గోపాలపురం గ్రామంలో కొంతమంది సంఘ విద్రోహ శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని పాడు చేయాలని ఇక్కడ అందరిచే చాలా మంది పేద ప్రజలచే పూజింపబడేటటువంటి ఒక మహా నాయకుడు ఆయన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అనేక మంది దేవుడిగా భావిస్తారు. అనేక పథకాలు పేద ప్రజల సంక్షేమానికి, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ సృష్టికర్త. ఈ రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యం అందాలి, విద్య అందాలి, పేదరికం పోవాలి, సమసమాజం రావాలి, అందరూ కూడా సమానత్వంగా బ్రతకాలి. దళిత బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు జనజీవన స్రవంతిలో వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పేదరికాన్ని తొలగించుకొని పైకి రావాలని ఉద్దేశించి అనేక పథకాలు పెట్టి ప్రజల్లో దేవుడిగా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన విగ్రహాన్ని ప్రేమతో ఈ యొక్క గోపాలపురం గ్రామ నాయకులు అలనాటి కాంగ్రెస్ నుంచి ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి గోపాలపురం గ్రామ వాస్తవ్యులు రెండు వేల తొమ్మిదిలో ఈ విగ్రహాన్ని ఆయన చనిపోయిన వెంటనే మరి తర్వాత ఈ విగ్రహాన్ని పెట్టుకోవటం జరిగింది. దాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు. ఇక్కడికి వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఓపెన్ చేశారు. మరి దీన్ని వైఎస్ఆర్ పార్టీ తిరువూరు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే సంఘ విద్రోహ శక్తుల్ని వారిని శిక్షించాలి, ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇది చిన్న పల్లెటూరు, ప్రతి ఒక్కరికి తెలుసు. పోలీసులకి ఇది అసాధ్యమైనటువంటి విషయం కాదు. ఎవరైతే దోషులు దోషులు శిక్షించ శిక్షించబడకపోతే ఇక్కడ అశాంతి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. దోషులు శిక్షించకపోతే, దోషులు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే, ఎలాంటి మహానుభావుల విగ్రహాలను ధ్వంసం చేస్తా ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు పోలీసు వ్యవస్థ ఉండకూడదు. పోలీసులు ఈ చిన్న పల్లె